श्रीललिता चालीसा ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवं मा श्रीभुवनेश्वरी अवतारं जगमन्तटिकी आधारं हे रम्बुनिकी हरिहरादुलु हरिहरातुलुसेविम्पा चण्डुनि मुण्डुनि संहारं चामुण्डेश्वरि अवतारं पद्मरेकुलाकान्तुलो बालत्रिपुरा सुन्दरिगा हंसवाहनारूढिनिगा वेदमातवै वच्चितिवी श्वेतवस्त्रमु धरि अक्षरमालन पट्टुकोनी भक्तिमार्गमु चूपितिवि ज्ञानज्योतिनी निम्पितिवि लिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारम् నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలు ఉండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి శ్రీచక్ర శ్రీచక్రరాజ నిలయినిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి గరావమ్మా ద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో చంపితివి ముల్లోకాలను ఏలితివి ఏలి మాత శంభు ప్రియా జగతికి మూలం శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం పసిడి కాంతులలో పట్ వస్త్రపు ధారణలో పారిజాతూమాలలలో గవచ్చితివి రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమాచి రమ్యక పర్దినివైనావు కార్తీకేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వై వెలసి రామలింగేశ్వరు రాణివిగా రవి కుల సోముని రమణివిగా రమావాణి సేవితగా राजराजेश्वरि वैनावो ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारम् खड्गं शूलं दरिञ्ची పాశుపతాశ్రముచేబూని శుంభని మాడి వచ్చింది శ్రీశ్యామలగా మహామంత్రాధిదేవతగా త్రిపుర సుందరిగా బాదలు తొలగించి మహదానందము కలిగించే అర్తత్రాన పరాయనివే अद्वैतामृतवर्षिणि वे आदिशङ्करा पूजितवे अपर्णा देवी रावम्मा विष्णुपादमुन जनियञ्चि गङ्गावतरमु यत्तिवी भगीरथुडूनिनुकुलु ललिता माता शम्भुप्रिया జగతికి మూలం శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం మెప్పించి అర్థ అర్థశరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపినిగా దర్శనమిచ్చను జగదంబా दक्षुणि इण्टाजनि सती देवि चालन्ति अष्टादश दर्शनमिच्छनु जगदम्बा शङ्कुचक्रमु धरि राक्षससंहारमुचे लोकरक्षण चा भक्तुल मदि निला దేవతగా పరమ శాంతస్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితి లలిత మాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా అవతారం అవతారగమంతటికి ఆధారం పంచదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలు ఉండ కైలాసంబే పులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి మృగంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి మూలాధార చక్రములో యోగినులకు ఆదిశవรียై అంకుశాయుధధారిణిగా భాసిллеను శ్రీ జగదంబా సర్వ దేవతల శక్తిలచే సత్యస్వరూపినిరూపంది శంఖనాదము చేసితివి సింహవాహిని గవచ్చితిలిత శంభు ప్రియా జగతికి మూలం నీవం శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం మందార మందారుసుమలతో మునులందరు నిను మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి నీ చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబాశాంభవి అవతారం అమృతపానం నీనామం अद्भुतमै दिनी महिमा अतिसुन्दरमुनिरूपम् अम्मलगन्ना अम्मवुग मुगुरम्मलको मूलमुग ज्ञानप्रसूनरावम्मा ज्ञानमुनन्दरि किम्मा ललिता माता शम्भुप्रिया जगति किमूलं శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతేచి కనికరము తమము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు అసురుల నందరిదును మాడి అపరాజిత వచ్చితివి గిరిరాజునికి పుత్రికగా नन्दनन्दनुनि सोदरिग भूलोका वचितिवि भक्तुल कोर्केलु तीर्चितिवि ललिता माता शम्भुप्रिया जगति मूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारम् పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మ లలితమ్మ కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీ భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగనిను కొలిచినను ఏ పేరుననిను పిలిచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి नीपारायणचेसिति मे ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम् श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारम् त्रिमातृरूपा ललितं मा सृष्टिस्थितिलयकारिणि నీ నామములు ఎన్నెన్నో లెక్కించుటమాతరమౌనా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీరాజనమేచి అమ్మ దీవెనా పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి కుటుంబినివి సౌభాగ్యమిచ్చే మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంత మంగళహారతులము లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా श्री भुवनेश्वरी अवतार जगमंत की आधार जगमंत की आधार